ఆ అనంత పద్మనాభ స్వామి దర్శనం చేసుకొని త్రివేంద్రం నుంచి మార్నింగ్ 5 o'clock అంతా మూవ్ అయ్యామండి. రూమ్ పక్కనే అనమాట రైల్వే స్టేషన్. మేమైతే ట్రైన్ బుక్ చేసేసుకున్నాం అనమాట చక్కగా. ఇంకా మీకు తెలుసు కదా, ఏసీ కోచ్లో మనకి బ్లాంకెట్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తారు, పెద్ద ఇబ్బంది ఏం పడలేదు ట్రైన్లో అయితే. కాకపోతే ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు రిస్క్ చేయాలనుకోలేదండి. ఆ ట్రైన్లో ఫుడ్ అయితే మేము అస్సలు ప్రిఫర్ చేయలేదు. స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నాం ఫుడ్, అదే ట్రైన్ ఉంటుంది కదా, సో దాన్ని ఆప్ట్ చేసుకున్నాము. అండ్ అలాగే మధ్యలోకి వచ్చిన తర్వాత మా అన్న వాళ్ళు ఉండారు అనమాట. సో వాళ్ళు ఏంటంటే మాకు బిర్యానీ పంపించారండి. అసలు నిజంగా ఎంత మంచిగా అనిపించిందో. మార్నింగ్ కూడా ఎటువంటి రిస్క్ లేకుండా కార్న్ఫ్లెక్స్ ఇవన్నీ ఆర్డర్ చేసేసుకున్నాము. ఇంకా మిల్క్ ప్యాకెట్ ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాం అనమాట ఇన్స్టెంట్ గా. ఇంకా అవి వాటితోనే అడ్జస్ట్ అయితే అయిపోయామండి. ఫుడ్ కూడా నిజంగా మంచిగా అనిపించింది. నిజంగా మా అన్నకి thanks చెప్పాలి, ఈ బిర్యానీ పంపిపోయింటే అయిపోయి ఉండేవాళ్ళము. ఇంకా స్వీటీ కాసేపు ఈ మధ్య బుక్స్ బాగానే చదువుతా ఉందండి. ట్రైన్లో కొన్ని బుక్స్ అయితే పర్చేస్ చేసుకుంది. ఇంకా అలా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి పరిచయం అయింది, తనతో.